హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్కి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ దూరం ఉంటుందండి. అలానే గుంటూరు మద్రాస్ నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే అగర్తవాడు ప్రైమ్ లొకేషన్లో ఈ ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వందల అరవై ఆరు గజాలు అన్నమాట అండి. ఇది నార్త్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. ఇది స్థలం ముందు రోడ్డు మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే హాఫ్ ఆఫ్ రేట్కే మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.